Hello friends, welcome back to our channel Lakshmi Ekkurthi Vlogs. ఈరోజు వీడియో వచ్చేసి గురువారం రోజు వ్లాగ్ అండి. ఇది గురువారం మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నేను ఏమేం పనులు చేశాను, ఎలా చేసుకున్నాను అనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను. డైలీ అందరూ చేసే పనులే అయినా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క పద్ధతిలో చేస్తారు కదా, నేను ఎలా చేస్తాను అనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను. ముందుగా అయితే లేవగానే ఈ గిన్నెలన్నీ కూడా డిష్ వాషర్లో వేద్దామని చెప్పి రెడీ చేస్తున్నాను. మార్నింగ్ 5:30కి లేచానండి నేనైతే ఆ రోజు. మామూలుగా అయితే నైట్ టబ్లో వేసి పెట్టేస్తే, నానబెట్టేసి ఎర్లీ మార్నింగ్ వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. నేను నైట్ లేట్గా డిన్నర్ చేయడం వలన ఇంకా వేయడానికి టైం లేదులే అని సింక్లోనే కొంచెం వాటర్ పట్టేసి ఉంచేసాను. ఇంకా మార్నింగ్ లేవగానే ముందు దీంట్లో పెట్టేసామంటే ఒక పని అయిపోతుందండి. స్టవ్ దగ్గర సింక్ దగ్గర క్లీన్ చేసుకుంటే. ఈ డిష్ వాషర్ ఎలా పనిచేస్తుంది అనేది నేను త్వరలో రివ్యూ చూపిస్తానండి. ఇప్పుడైతే ఇంకా గిన్నెలు బయట వేసేసాను కదా, స్టవ్ దగ్గర తుడిచేసి సింక్ దగ్గర కూడా అంతా క్లీన్ చేశాను. ఒక పని అయిపోయినట్లు ఉంటుందండి ఈ అంట్లు అనేవి లేకపోతే. తర్వాత అయితే ఇంకా డైనింగ్ టేబుల్ ఇవన్నీ పై పైన క్లీన్ చేసేస్తే డైలీ చేసేవి అయినా కానీ డస్ట్ ఉంటుంది. మార్నింగ్ ముందు ఇవి క్లీన్ చేసుకొని తర్వాత ఇల్లు చిమ్ముకుంటే బాగుంటుందండి. వీటి మీద ఉన్న డస్ట్ కూడా పోతుంది. తర్వాత ఇంక సోఫాలు కూడా దులిపేస్తున్నాను. నేను ఇప్పుడు పండగ వస్తుందని చెప్పి కొంతవరకు ఇల్లంతా సర్దేశానండి. అప్పుడు ఈ సోఫా క్లాత్లన్నీ తీసి ఉతికేసాను. అవి ఇప్పుడు వేసేద్దాంలే అని చెప్పేసి మార్నింగ్ అయితే వేసేసాను. తర్వాత ఇంకా టీపాయిలు అన్నీ కూడా తుడిచేస్తూ ఉన్నానండి. ముందు ఇవన్నీ తుడిచిన తర్వాత ఇల్లు క్లీన్ చేసుకుంటే బాగుంటుంది కదా. ముగ్గు అయితే నేను నైట్ వేసి పెట్టానండి. పిండి ముగ్గు వేశాను, ఒక 2-3 రోజులు ఉంటుంది కదా అని చెప్పి. పండగ నెలలో బాగుంటుందిలే వాకిలి ముందని. ఇంకో వాకిలి ఉంటుందండి మాకు, అక్కడైతే మామూలుగా వేసేస్తాను. ఈలోపు పాల ప్యాకెట్ వస్తే తెచ్చి టీ పెట్టేసుకుంటూ ఉన్నాను. పాల ప్యాకెట్లో అయితే నేను లాస్ట్లో కొంచెం నీళ్ళు పోసి అలా పోస్తానండి, పాలు వేస్ట్ అవ్వకుండా ఉంటాయని చెప్పి. అది చిన్నప్పటి నుంచి వచ్చిన అలవాటు. దాంట్లో ఎన్ని ఉంటాయి అని మా పిల్లలు అంటుంటారు. టీ అయితే ఒక్కసారికే పెట్టేశానండి, ఒక్క టీనే పెట్టాను. మా ఇంట్లో అందరూ కాఫీ తాగుతారు, టీ తాగరు. మార్నింగు నేను ఒక్కదాన్నే టీ తాగుతాను, అందుకని ఒక టీనే పెట్టాను. దానికి మళ్ళీ డికాషన్ ఇవన్నీ ఎందుకని చెప్పి నేను డైరెక్ట్గా టీలోనే పాలు, నీళ్ళు, యాలక్కాయ పొడి వేసి పెట్టేస్తాను. ఇంకా టీ తాగేసి ఇల్లు అయితే క్లీన్ చేస్తున్నానండి. తర్వాత అయితే ఇల్లు శుభ్రం చేస్తున్నానండి. ముందుగా చిమ్మేసి తర్వాత తుడుచుకుంటే బాగుంటుంది కదా. ముందు ఈ సోఫాలు అంతా డస్ట్ క్లీన్ చేసుకున్నాకైతే ఈ విధంగా ఇల్లు శుభ్రం చేసుకోవాలి. వాటర్లో ఫినాయిల్ వేసేసి మామూలుగానే ముందైతే నేను దేవుడి దగ్గర క్లీన్ చేస్తానండి. ఆ కర్ర నీట్గా ఉంటుంది కదా, బండలు అంతా తుడవక ముందే ఇల్లు దేవుడి దగ్గర చేసేసుకుంటే బాగుంటుందని చెప్పి ముందు దేవుడి రూమ్ దగ్గర చేసి తర్వాత ఇల్లు అంతా కూడా క్లీన్ చేస్తాను. 2-3 సార్లు మనం ముంచినా ఎలా అయినా నీళ్లు మురికైపోతాయి కదా, అందుకని చెప్పి ముందు దేవుడి దగ్గర వేస్తాను. ఆ ఇల్లు తుడవటం అయిపోయిన తర్వాత వాషింగ్ మిషన్లో బట్టలు పెట్టేస్తున్నాను. డిష్ వాషర్ 2 అవర్స్ పెట్టానండి. 1.5 అవర్ కానీ 2 అవర్స్ కానీ పెట్టుకోవచ్చు.
అది 2 అవర్స్ అయిపోగానే ఇవి ఆన్ చేసుకుంటే ఎండ వచ్చేటప్పటికి బట్టలు అయితే రెడీ అయిపోతాయి. తర్వాత ఇది చూడండి, నాకు కొత్తగా ఒక ఐడియా వచ్చింది. ఈ డబ్బాలు అయితే వేస్ట్ చేయకుండా స్వీట్స్ కానీ ఏదైనా బిర్యానీ తెచ్చుకున్నప్పుడు వస్తాయి కదా, ఆ డబ్బాకైతే ఇలా 2 హోల్స్ పెట్టేశానండి. గోడకు అంటించే హుక్స్ ఉంటాయి కదా, అవి 2 తగిలించేసి ఈ డబ్బా దానికి తగిలించేశాను. స్పూన్లు స్టాండు ఇంతకుముందు ఇక్కడ ఉండేదండి ఈ ప్లేస్లో, అది రీసెంట్గా విరిగిపోయింది. సరే కొత్తది కొనటం ఎందుకు అని చెప్పి నాకు ఈ ఐడియా వచ్చింది. ఇదేదో బాగుందండి, స్పూన్లు కూడా అన్నీ కనిపిస్తూ చక్కగా మనకు కావాల్సినవి అన్నీ కూడా తీసుకోవచ్చు. ఇంకా స్నానం చేసేసి దేవుడి దగ్గరికి అయితే వచ్చేసాను. ఇప్పుడైతే అయోధ్యలో నుంచి వచ్చిన అక్షింతలు ఇచ్చారు కదా, అవి కూడా నేను దేవుడి దగ్గర పెట్టేశానండి. ఇంతకుముందు శ్రీరామ రాయడానికి అని చెప్పి రామకోటి బుక్ తీసుకొచ్చాను. అది కొన్ని రోజుల నుంచి రాయటం లేదు, ఇప్పుడు రాస్తే మంచిది అంటున్నారని 22వ తారీఖు దాకా తీసి బయట పెట్టుకున్నాను, గుర్తుగా ఉంటుంది ఇంకా రాసుకుందాం డైలీ అని చెప్పేసి. తర్వాత దేవుడి దగ్గర అన్నీ కూడా నేను పటాలు తుడిచేసి ముందు రోజే ఇవన్నీ ఉతికానండి. అవి ఫ్లవర్స్, డెకరేషన్ ఫ్లవర్స్, దండలు అన్నీ ఉంటాయి కదా, అవన్నీ వాష్ చేశాను. మళ్ళీ తీసుకొచ్చి వేసి ఇంకా పూజ అయితే చేసేసానండి. ఈ డిష్ వాషర్లో అంట్లు కూడా రెడీ అయిపోయినాయి. చూడండి ఎంత నీట్గా వచ్చేసాయో. తర్వాత అయితే నేను ఈరోజు టిఫిన్ చేయలేదండి, తీసుకొని వచ్చారు మా పిల్లలు. ఇదిగో దోశ తెప్పించుకున్నాను నాకైతే, వాళ్ళు కూడా దోశలే తెచ్చుకున్నారు. బయట నుంచి తెచ్చుకుంటే ఎక్కువగా దోశలే బాగున్నట్లు ఉంటాయి కదా, ఇడ్లీ కొంచెం రవ రవ్వగా ఉంటాయి. ఇంకా టిఫిన్ పని కూడా లేదు కదా, టిఫిన్ చేసేసి వెంటనే వంట దగ్గరికి వచ్చేసాను. ఇప్పుడైతే నేను పప్పు చేస్తున్నానండి. కుక్కర్లో 1.5 గ్లాసు కందిపప్పు వేసి శుభ్రంగా 2 సార్లు కడిగి నీళ్లు పోసుకొని టమోటాలు, పచ్చిమిరపకాయలు వేసుకోవాలండి. తర్వాత దీంట్లో నేనైతే ఆకుకూరలు వేస్తున్నాను. చుక్కకూర, పాలకూర రెండు కూడా వేసానండి కట్ చేసి. తర్వాత పావు టీ స్పూన్ పసుపు, ఉప్పు, 2 రెబ్బలు చింతపండు, 3 స్పూన్లు సాంబార్ కారం వేసుకోవాలి. ఈ కారం కొన్న కారం అండి, పెద్దగా మంట లేదు, పెద్ద టేస్ట్ కూడా లేదండి కారం అయితే. సాంబార్ కారం ఎప్పుడైనా మనం చేసుకుంటూనే బాగుంటుందండి, బయట కొనేది అంత టేస్ట్ ఉండదు. వాళ్ళు మసాలా దినుసులు కొంచెం కొంచెమే వేస్తారట్లుంది. తర్వాత అయితే పప్పు రెడీ చేసి కుక్కర్ పెట్టేశాను. తర్వాత ఇప్పుడైతే రసం పెడుతున్నానండి. 4 టమోటాలు కట్ చేసి ఒక గ్లాసు నీళ్లు పోసి 2 రెబ్బలు చింతపండు, ఉప్పు వేసి స్టవ్ మీద పెట్టేశాను. ఇప్పుడైతే రసంలోకి పొడి రెడీ చేస్తున్నానండి. 2 స్పూన్లు ధనియాలు, అర టీ స్పూన్ మిరియాలు, కొంచెం జీలకర్ర వేసి మిక్సీలో ఒకసారి వేసుకొని తర్వాత చిన్నులపాయలు, కరివేపాకు వేసి ఇలా కొంచెం రఫ్గా పెట్టుకుంటే బాగుంటుందండి. ఇలా కూడా ఎప్పుడూ రసం ఒకేలాగా కాకుండా ఒకసారి ఇలా తయారు చేసుకొని ఒకసారి రెడీమేడ్ రసం పొడితో పెడితే బాగుంటుంది.
అందుకని నేను అప్పుడప్పుడు అలా పెడుతుంటానండి. ఇప్పుడైతే 11 అయింది టైము. నేను గ్రీన్ టీ పెట్టుకుందామని స్టవ్ మీద వాటర్ అయితే పెట్టేశాను. ఆ రసంకి ఉడికినాయండి ఆ టమోటాలు. వాటర్లో పెట్టేస్తే అవి చల్లారుతూ ఉంటాయి కదా. ఈలోపు గ్రీన్ టీ అయితే తాగేసొద్దాము అనుకొని గ్రీన్ టీ రెడీ చేస్తున్నాను. మార్నింగ్ మామూలు టీ తాగుతాం కదా, ఇంకా 2 సార్లు టీలు కాఫీలు ఎందుకని చెప్పేసి నేను గ్రీన్ టీ పెట్టుకుంటానండి ఒక 11కి అలా. గ్రీన్ టీ అయితే నీళ్లు మరిగిన తర్వాత గ్రీన్ టీ పొడేసి కొంచెం జీలకర్ర వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుందండి. గ్రీన్ టీ కొంచెం ఇష్టపడని వాళ్ళు ఫ్లేవర్ బాగుంటుంది జీలకర్ర వేసుకుంటే. తర్వాత తేనె నిమ్మరసం వేసి కలిపేశాను. ఇదైతే మడుపు కారం వేసానండి, ఇడ్లీ కారం అంటారు కదా. ఇంకా నేను ఇంతకు ముందు కూడా పెట్టాను, వీడియో లెంత్ ఎక్కువైపోతుందని చెప్పి చూపించలేదండి. ఇడ్లీలోకి కారం అయిపోయిందని చెప్పేసి పెట్టాను. ఇడ్లీకి కానీ దోశకి వేడివేడి అన్నంలో కూడా నెయ్యి వేసుకొని తిన్నా బాగుంటుంది. ఇప్పుడు రసంకి టమోటా రసం అంతా తీసి పెట్టేశానండి. ఇప్పుడు తాలింపు వేస్తున్నాను. స్టవ్ మీద గిన్నె పెట్టుకొని 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని ఎండుమిరపకాయ, 1 స్పూన్ ఆవాలు, జీలకర్ర వేసుకొని పావు టీ స్పూన్ పసుపు, ఉప్పు ఇందాక కూడా వేసాం కదా టమోటాల్లో, చూసి వేసుకోవాలండి. ఉప్పు వేసి తర్వాత దాంట్లో కొంచెం కరివేపాకు, రెడీ చేసుకున్న రసం పొడి 2 స్పూన్లు వేసుకోవాలి. అది మిగిలితే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మళ్ళీ ఈసారి రసంకి పనికొస్తుందండి. ఇప్పుడైతే పప్పు కూడా ఎనిపేసాను, పప్పు రెడీ అయిపోయింది. తర్వాత పప్పు కూడా తాలింపు పెట్టేస్తున్నాను. పప్పు ఉడికించినప్పుడు వాటర్ సరిపోకపోతే ఇంకొంచెం పోసుకోవచ్చండి. కొంచెం మనకు కావాల్సినంత పలచగా చేసుకొని వాటర్ పోస్తే ఒక 2-3 నిమిషాలు ఉడికించుకోవాలండి తాలింపు వేసిన తర్వాత. లేదంటే ఎక్కువ టైం ఉండదు, పప్పు స్మెల్ వస్తుంది. ఉడికించుకుంటే ఉంటుందండి. తర్వాత అయితే రసం కూడా మరిగినాయి, దీంట్లో కూడా కొత్తిమీర వేసేసాను ఫైనల్గా. ఇంకా పప్పు రసము రెడీ అయిపోయినాయి కదా, రైస్ కుక్కర్లో రైస్ అయితే పెట్టేస్తున్నాను. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను ఏ వీడియోస్ పెట్టినా నోటిఫికేషన్స్ వస్తాయి. చూడండి, పప్పు, రసము, టమోటా చట్నీ అయితే కొత్తగా నిన్నే పెట్టానండి, తాలింపు వేసాను, చాలా బాగుంది. ఇప్పుడైతే చూస్తున్నారు కదా, లంచ్ చేసిన తర్వాత మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో వైభవలక్ష్మి వ్రతం ఉందండి శుక్రవారం రోజు. అక్కడికి వచ్చి అమ్మవారిని అయితే రెడీ చేస్తూ ఉన్నాము. ఈ వైభవలక్ష్మి పూజకి ఇద్దరు అమ్మవార్లను పెట్టామండి, లలితమ్మవారు, వైభవలక్ష్మి. ఈ పక్కన వైభవలక్ష్మి అమ్మవారికి అయితే కొబ్బరికాయతో బొట్టు పెట్టి పెడతాము. అదైతే నెక్స్ట్ రోజు మార్నింగే పెడతాము. నేనైతే ఈ విధంగా అంతా రెడీ చేసి కొబ్బరికాయ అది పెట్టి చూస్తూ ఉన్నాను. చాలా బాగా జరిగిందండి పూజ అయితే. ఇది శుక్రవారం రోజు చూడండి అమ్మవార్లు ఇద్దరు కూడా ఎలా ఉన్నారో. ముందైతే కలసం పెట్టాము. ఈ పూజ అంతా కూడా నాకు మొత్తం వీడియో అయితే తీయడానికి కుదరలేదు, కానీ కొంచెం అయితే తీసానండి. అది నెక్స్ట్ ఇంకో వీడియోలో పెడతాను. గురువారం రోజు అయితే శారీ అది కట్టేసి రెడీ చేసి శుక్రవారం మళ్ళీ పూజ టైంకి ఇలా చేశాము. అందుకేనండి నేను గురువారం రోజు మార్నింగ్ ఎర్లీగా పనులు చేసుకొని ఆఫ్టర్నూన్ లంచ్ అవగానే ఇక్కడికి వచ్చేసాను. ఇంక ఈవినింగ్ డిన్నర్ కూడా అక్కడే చేసేసి వచ్చామండి. అమ్మవారిని రెడీ చేయాలంటే చాలా టైం పడుతుంది కదా. అంతేనండి ఈరోజు వీడియో అయితే. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.